జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఈరోజు నర్సాపూర్ పట్టణంలో ప్రెస్ మీట్కు పట్టణ అధ్యక్షుడు చంద్రయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు press meet నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి జిల్లా నాయకులు మరియు అసెంబ్లీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా నమస్కరిస్తూ, రేపు పద్నాలుగవ తారీఖు ఉదయం పది గంటలకు మెదక్ ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుంచి మెదక్లో శివాజీ స్టాచ్యూ వరకు రన్ ఫర్ యూనిటీ, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే నినాదంతో మరి ర్యాలీ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ యొక్క ర్యాలీకి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మెదక్ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారు, అదేవిధంగా మెదక్ కలెక్టర్ గౌరవనీయులు రాహుల్ బొజ్జా గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క నర్సాపూర్ అసెంబ్లీ నుంచి మండలాధ్యక్షులు మండలాధ్యక్షులు మండల బాడీ, అదేవిధంగా బూత్ అధ్యక్షులు అందరినీ కూడా ప్రతి మండలం నుంచి ఒక యాభై నుంచి అరవై మందిని కార్యకర్తలను తీసుకొని రేపు ఉదయము పది గంటల కంటే ముందే మరి అక్కడ మెదక్లో అందరు కూడా ఉండాలని మనవి చేస్తూ, అదేవిధంగా ఎంపీ రఘునందన్ రావు గారి సందేశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంకి రావాల్సిందిగా నర్సాపూర్ అసెంబ్లీ నుంచి పెద్ద సంఖ్యలో అక్కడికి వచ్చినట్టయితే మరి ఈ యొక్క ర్యాలీని మనం అందరం కూడా విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నర్సాపూర్ పట్టణంలో మనం press meet ద్వారా ఈ యొక్క బీజేపీ కార్యకర్తలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క భారతదేశం యొక్క చరిత్ర సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా భారత ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము ఇద్దరు కలిసి, రెండు ప్రభుత్వాలు కలిసి నిర్వహిస్తున్న ఈ యొక్క కార్యక్రమము ఒక సంవత్సరం వరకు కూడా వారి యొక్క జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి దీంట్లో భాగంగా రేపు పెద్ద ఎత్తున మెదక్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. దీనికోసం అని చెప్పి భారతదేశం యొక్క ఐక్యత, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క మరి దేశానికి చేసిన సేవలైతేనేమి, మరి రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి వారు స్వతంత్రం, నిజమైన స్వతంత్రము పదమూడు నెలల తర్వాత తీసుకురావడం జరిగింది.
అప్పుడే వారు గత ఎనభై తొంభై సంవత్సరాల క్రితమే ఈ రాష్ట్రానికి యువత ముందుండి నడిపించాలని వారు చెప్పడం జరిగింది. ద అందుకోసమని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు, యువ నాయకులు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్న ఈ యొక్క యాత్రలో మెదక్ జిల్లా నుంచి మరి మనం రాష్ట్రానికి సందేశం పంపించవలసిన అవసరం ఉంది కాబట్టి సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు వేల మందితోని ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టైముకు పది గంటలు అంటే పది గంటల కంటే ఒక అర్ధ గంట ముందే మరి మెదక్కు చేరుకొని అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసి మునుముందు కూడా రాష్ట్ర పార్టీ ఏ పిలుపు ఇచ్చినా కానీ మనమందరం కూడా ముందున్నామనే ఉద్దే ముందున్నామని ఈ యొక్క ప్రజలకు తెలియజేయాలని సూచనతో ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి దిగ్విజయం చేయగలరని చెప్పి కోరుతున్నాను.
भारत माता की भारत माता की भारत माता की।
జై. జై. జై.